వృశ్చిక రాశి వారికి డిసెంబర్ 6వ తేదీ శనివారం రోజు అనగా రేపటి రోజున దినఫలితాల ప్రకారం రేపటి రోజున మీ జీవితంలో ఎన్నో రకాలైనటువంటి పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయండి. అలాగే హఠాత్తుగా మధ్యాహ్నం 2:45 తర్వాత కొన్ని సంఘటనలు జరగబోతున్నాయి. మరి రేపటి రోజున ఎటువంటి వార్తలు మీ చెవిలో పడబోతున్నాయి? రేపటి రోజున జరిగేటువంటి పూర్తి అంశాల గురించి ఏ దేవత ఆరాధన చేస్తే మీకు అనుకూలంగా ఉంటుంది? ఎటువంటి సంఖ్య మీకు రేపటి రోజున అదృష్ట సంఖ్యగా ఉండబోతుంది? ఎటువంటి రంగు కలిసి వస్తుంది? ఏ దిక్కున ప్రయాణం శ్రేయస్కరం? వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా రేపటి రోజున ఎలా ఉండబోతుంది అనేటువంటి పూర్తి అంశాల గురించి తెలుసుకుందాం. కాబట్టి వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు, పూర్తిగా వినండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి. వృశ్చిక రాశి వారి దినఫలితాల గురించి పూర్తిగా తెలుసుకోబోయే ముందు చాలామంది మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువు గారిని తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. శ్రీ కనక మహాలక్ష్మి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్తారు గురూజీ శివరామరాజు గారు. నిజంగా ఈ గురువు గారు చాలా నమ్మకమైనటువంటి వారండి. గురువుగారి నెంబర్ వచ్చేసి 9392597491. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల మధ్య గొడవలు, గృహ సమస్యలు, కుటుంబ ఆర్థిక సమస్యలు, నరదిష్టి, నరఘోష సమస్యలు, సంతాన సమస్యలు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, బాలగ్రహ పీడకలలు, ఎటువంటి సమస్యలున్నా శాశ్వత పరిష్కారం 9 రోజుల్లో 100% చేయబడును. అన్ని విషయాలు ఫోటో చూసి ఫోన్లో స్వయంగా చెప్తారండి. 9 రోజుల్లో పరిష్కారం దొరుకుతుంది. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్లు జరిగింది. నమ్మకంతో ఒక్కసారి కాల్ చేయండి. ఇక్కడ స్క్రీన్ పైన నెంబర్ కనిపిస్తుంది కదా, ఈ నెంబర్కు ఫోన్ చేసి మీ సమస్యలను ఉన్నది ఉన్నట్లుగా చెప్పుకోండి. సమస్యకు తగినటువంటి పరిష్కారం కొన్ని పూజలు కానీ పరిహారాల రూపంలో కానీ మీకు తప్పకుండా చెప్తారు. నమ్మకంతో కాల్ చేయండి. ఇప్పుడు వృశ్చిక రాశి వారి దినఫలితాల ప్రకారం రేపటి రోజున జరిగేటువంటి పూర్తి అంశాల గురించి తెలుసుకుందాం. ఈ వృశ్చిక రాశి వారికి ఏంటంటే అన్ని విషయాలు కూడా అలాగే మీరు ఏదైనా కూడా ముందుగానే తెలిసిపోతాయి అన్నమాట. అంటే ఏదైనా కానీ వీరికి ముందుగానే ఒక అవగాహన అనేది ముందు చూపు కలవారండి. ఏది జరిగినా కూడా రేపటి రోజున మాకు ఏం జరగబోతుంది అనేటువంటి పసిగట్టేటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. నిజంగా చెప్పాలంటే కనుక ఎప్పుడు కూడా ఏ సమస్య వచ్చినా సరైనటువంటి నిర్ణయాన్ని తీసుకొని ముందడుగు వేస్తారే తప్ప ఆ సమస్యను చూసి అసలు భయపడరనమాట. అలాగే చాలా క్షుణ్ణంగా ఉన్నది ఉన్నట్లుగా చెప్పడానికి ఎప్పుడు కూడా వెనకాడరండి. అయితే వీరికి ఏంటంటే కనుక శని భగవానుడి యొక్క అనుగ్రహం అనేది సంపూర్ణంగా ఈ రాశి వారికి ఎప్పుడూ ప్రకాశిస్తూ ఉంటుంది. ఈ కారణంగా వీరు సహజంగా తెలివైన వారు, చురుకైన వారు, అద్భుతమైనటువంటి సంభాషణ చాతుర్యం కలిగిన వారు. ఇక మీ మాటలతో ఎవరినైనా ఇట్టే ఆకట్టుకుంటారండి. మీ తెలివితేటలతో ఎంత సమస్య అయినా కానీ పరిష్కరించుకోగలిగినటువంటి సామర్థ్యం అయితే ఉంటుంది. భగవంతుడు ప్రసాదించినటువంటి గొప్ప వరం అది మీకు. అయితే ఇతర గ్రహాల యొక్క అనుకూలత మీకు లభించబోతుంది ఈ రోజున. ముఖ్యంగా డబ్బు విషయంలో అయితే ఆర్థికంగా మీ కాళ్ళ మీద మీరు నిలదొక్కుకోవడానికి అనువైనటువంటి సమయం అన్నమాట ఈరోజు. అంటే మీరు పడినటువంటి ఆర్థిక సమస్యలు, చేసినటువంటి అప్పులు అన్నీ కూడా పటాపంచలు కాబోతున్నాయన్నమాట. అవకాశం అనేది మీకు కనిపిస్తుంది. ఈ రోజున మీరు అనుభవించినటువంటి ప్రతి సమస్యకు, ప్రతి అవమానానికి ఇప్పుడు మీకు ఒక ఏదైనా కానీ ఒకటి దొరకబోతుందనమాట. అంటే గతంలో మీరు అనుభవించినటువంటి ప్రతి కష్టానికి, ప్రతి అవమానానికి ఇప్పుడు సమాధానం అయితే దొరకబోతుందండి. మీ ఆర్థిక స్థితి గణనీయంగా మెరుగుపడి ఒక స్థిరమైనటువంటి భద్రమైనటువంటి భవిష్యత్తుకు పునాదులు పడబోతున్నాయన్నమాట. మీరు ప్రారంభించే ప్రతి పనిలో, చేపట్టే ప్రతి కార్యక్రమంలో మీ కష్టానికి తగినటువంటి విలువ అనేది మీకు లభిస్తుంది. ఇది గ్రహాల అనుకూలత వల్ల కలిగేటువంటి అదృష్టం. లెక్కలేనన్ని మంచి మంచి శుభవార్తలు కూడా వింటారండి. అయితే మీరు చాలా అందమైనటువంటి రూపం కలిగి ఉంటారు. అంతకు మించినటువంటి అందమైనటువంటి మంచి మనస్సును కూడా కలిగి ఉంటారు. స్వచ్ఛమైనటువంటి ప్రేమాభిమానాలతో ఆప్యాయంగా మాట్లాడతారు. మీ మాటల్లో తేనె పలుకులు ఉంటాయి. అబద్ధాలు ఆడడం, నటించడం అసలు మీకు రాదనమాట. ఇది మీ నైజం. ఏదైనా కానీ ఉన్నది ఉన్నట్లుగా ఎంత పెద్దవాళ్ళనైనా ముఖం మీద సూటిగా మాట్లాడేస్తారనమాట. అంటే మీ అభిప్రాయాలను నిర్భయంగా తెలియజేస్తారు. మీ స్వభావం ఏంటంటే తెలియకుండా దానివల్ల శత్రువులు కూడా పెరుగుతారండి. మీరు ఎప్పుడు కూడా అంటే సత్యం వైపే నిలబడతారనమాట. మనస్ఫూర్తిగా ఎవరికి కూడా హాని తలపెట్టరు. దీనివల్ల మీకు దైవానికి బాగా దగ్గర చేసే విధంగా భగవంతుడి అనుగ్రహం మీకు ఎక్కువగా లభిస్తుంది. అనుకున్న వారే గుండెల్లో పెట్టుకున్న వారే మిమ్మల్ని మోసం చేయడం జరిగింది. గతంలో వెన్నుపోటు పొడిచారు. ఈ అవమానాలు మిమ్మల్ని మరింతగా తీవ్రంగా గాయపరిచినప్పటికీ మీ మంచితనాన్ని ఎక్కడ కూడా వదులుకోలేదన్నమాట. చాలా సున్నితమైనటువంటి మనసుతో ఉంటారు. ఎదుటివారి కష్టాన్ని చూసి అసలు తట్టుకోలేరండి. వెంటనే చలించిపోయేటువంటి మనస్తత్వం అనమాట. గుణగణాలు అన్నీ కూడా మీకు మంచిగా ఉంటాయన్నమాట. ఈ రోజున కొన్ని 2 శుభవార్తలు కూడా 2-3 శుభవార్తలు ఒకే సమయంలో మీరు వినేటువంటి అవకాశాలు రేపటి మధ్యాహ్నం లోపు తప్పకుండా కనిపిస్తున్నాయి. కాబట్టి దీనివల్ల మీ మనసు చాలా తేలిక పడుతుందండి. అసలు ఇది మీకు సరైనటువంటి మార్గాన్ని కూడా చూపిస్తుంది. ఒక పని చేయాలని చెప్పి సంకల్పించుకుంటే దాన్ని పూర్తిగా చేసే వరకు విడిచిపెట్టరు. మీలో పట్టుదల, కార్యదీక్షత ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవచ్చు. మీ సామర్థ్యం ఏంటనేది కూడా మీకు చాలాసార్లు మీకు తెలియక చాలా విషయాల్లో మూర్ఖత్వంగా కొన్ని నిర్ణయాలు తీసుకొని లాస్ అయిపోయారనమాట. కానీ ఈరోజు ఏంటంటే మీరు తీసుకున్నటువంటి నిర్ణయం మీ శత్రువుల గుండెల్లో నిద్రపోనివ్వకుండా చేయబోతుందండి. మీ మంచి విషయాలకు అలాగే మంచి నిర్ణయాలకు కూడా ఈరోజు మీరు తీసుకోవడానికి సిద్ధంగా ఉంటారు. అలాగే మీ కష్టాలు మంచిగా కరిగిపోబోతున్నాయి. ముఖ్యంగా అప్పుల బాధ నుండి సంపూర్ణ విముక్తి మీకు లభించి ప్రశాంతతనైతే పొందుతారనమాట. ఇక ఈ నెల మొత్తం కూడా మీకు చాలా బాగుందండి. రేపటి రోజున తప్పకుండా మీకు ఇంకా ఇంకా అనుకూలమైనటువంటి రోజుగా రేపటి రోజున మీకు ఉండబోతుందనమాట. ఎంత అనుకూలమైనటువంటి రోజు అంటే మానసికంగా ప్రశాంతతనైతే పొందుతారండి. ఇది ఏంటంటే అన్నిటికన్నా కూడా మీకు ఒక పెద్ద విజయం అని చెప్పుకోవచ్చు. ఇంకా ఒక స్త్రీ వలన అంతులేని అదృష్టం కూడా మీకు కలుగుతుంది. ఆమె ప్రమేయంతో డబ్బుకు సంబంధించిన సమస్యలు కూడా తొలగుతాయి. మీ ఇంట్లో ధన ప్రవాహం అనేది గణనీయంగా పెరుగుతుంది. మరి ఆ స్త్రీ ఎవరో కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. మీ జీవితంలో రేపటి నుంచే ఉదయం నుంచే ఒక అద్భుతం అనేది జరగబోతుంది. చక్కగా స్నానం ఆచరించిన తర్వాత పూజ గదిలో ఉన్నటువంటి లక్ష్మీదేవి పటం ముందు ఆవు నేతితో దీపారాధన చేసుకోండి. దీపారాధన చేసిన తర్వాత అమ్మవారికి పాలతో చేసినటువంటి నైవేద్యాన్ని అమ్మవారికి పెట్టడానికి ప్రయత్నం చేయండి.
తప్పకుండా ఒక నెల రోజులు లక్ష్మీ పూజను చేసుకున్నట్లయితే జీవితంలో ఏర్పడినటువంటి కొన్ని ఆర్థికపరమైనటువంటి సమస్యల నుండి మీరు బయటపడతారండి. ఇక ఇంట్లో సిరి సంపదల అష్టైశ్వర్యాలు వెళ్ళి విరుస్తాయన్నమాట. విపరీతమైన డబ్బు అనేక రూపాల్లో వస్తుంది. ఖర్చులు తగ్గి పొదుపు పెరుగుతుంది. విద్యార్థులు కూడా మీ లక్ష్యాలను చేరుకుంటారు. మీరు కన్న కలలను నెరవేరేటువంటి సమయం తప్పకుండా మీకు వస్తుందన్నమాట. గురువులకు మంచి పేరు తెస్తారు, తల్లిదండ్రులకు మంచి పేరు తెస్తారు. వ్యాపారస్తులకైతే ఇప్పటి వరకు ఏదైనా నష్టాలు ఇబ్బందులు తొలగిపోతున్నాయి. వ్యాపారంలో ఊహించని లాభాలు గడిస్తారు. కొత్త ఒప్పందాలు కుదురుతాయండి. మీ వ్యాపారం కూడా బాగా విస్తరిస్తుంది. మీ కుటుంబంలో అందరూ కూడా సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉంటారు. ఇక కుటుంబ సభ్యుల మధ్య ప్రేమానురాగాలు కూడా పెరిగి ఇంట్లో పండగ వాతావరణం కూడా ఏర్పడుతుంది. ఉద్యోగస్తులకు త్వరలో జీతాలు పెరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మీరు ఎప్పటి నుండో ఎదురు చూస్తున్నటువంటి ప్రమోషన్లు కూడా మీకు లభించే అవకాశాలు బలంగా అయితే కనిపిస్తున్నాయండి. ఈ రోజున అలాగే నిరుద్యోగులు యువతులకు ఉద్యోగం కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో పాపం చాలా రోజుల నుంచి ఉద్యోగ ప్రయత్నాలు అయితే మీకు ఇప్పుడు ఫలించబోతున్నాయన్నమాట. ఇంకా ఈ రాశి వారికి జాలి, కరుణ, దయ ఎప్పుడు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. ఆపదలు ఎవరైనా సరే వీరికి అంటే ఎవరైనా ఆపదలో అడిగితే మాత్రం అసలు వెంటనే దానం చేసేస్తారని చెప్పుకోవచ్చు అనమాట. వెనకడుగు వేయరండి. ఏ కష్టం వచ్చినా అండగా ఉంటారు. చాలా గొప్ప లక్షణం అనమాట ఇది ఈ రాశి వారికి. జీవితంలో డబ్బు అనేది బాగా సంపాదించాలని, ఉన్నత స్థాయిలో జీవించాలనుకుంటూ ఉంటారు. దానికోసం కూడా మీరు నిరంతరం ఎన్నో ప్రయత్నాలు కూడా చేస్తారండి. పెద్ద పెద్ద కోరికలు, ఆశయాలు కూడా ఉంటాయి. కానీ ఏంటంటే వీరికి ఉన్నటువంటి కొన్ని పరిస్థితుల వల్ల మీకు మీరుగా అణగదొక్కున్నటువంటి సందర్భాలు కూడా చాలా ఎక్కువగా లేకపోలేదన్నమాట. కుటుంబ బరువు బాధ్యతలు ఒక పక్క, చేయవలసినటువంటి పనులు ఒక పక్క, మీకు ఇష్టమైనటువంటి పనులు ఇవన్నీ కూడా సతమతమైపోతున్నటువంటి రోజులు కూడా ఉంటాయి. మీ కలలన్నీ కూడా నిజం కాబోతున్నాయి. బాధపడిన అవసరం అస్సలు లేదు. అదృష్టాన్ని తీసుకురాబోయే స్త్రీ మరెవరో కాదండి, సాక్షాత్తు మహాలక్ష్మీదేవి. కాబట్టి తప్పకుండా మీ ఇంట్లో కొలువై ఉన్నటువంటి ఆ తల్లిని, నిజానికి ఆమె చాలాసార్లు అనేక రూపాల మన ఇంటికి వచ్చి వెళ్ళిపోయి ఉండొచ్చు, కానీ మనము ఆమెని గుర్తు చేసుకోలేకపోవచ్చు, గుర్తించలేకపోవచ్చు అనమాట. సంపూర్ణ కటాక్షం మీకు ఇప్పటి నుంచి కలగబోతుంది. అమ్మవారి దయ వల్ల మీ జీవితం 3 పువ్వులు 6 కాయలుగా ఉండబోతుందనమాట. అసలు ఈ రాశి వారికి మనసులో ఉన్న కోరికలు కూడా నెరవేరినటువంటి, వదిలేసుకున్నటువంటి కోరికలు ఏవైతే ఉన్నాయో కూడా అవన్నీ నెరవేరుతాయండి. ఆ తల్లి కరుణామయి ఇంట్లో ఐశ్వర్య సిరి సంపదలు వెల్లివిరిసేలా చేయమని అమ్మవారిని వేడుకోండి. అఖండమైనటువంటి అదృష్టం పడుతుంది. అడ్డంకులన్నీ పూర్తిగా తొలగిపోబోతున్నాయన్నమాట. జీవితం మీద మొత్తము మీకు ఆశ కొత్తగా చిగురించబోతుంది. ఇప్పటి నుంచి మీరు అనుకున్నట్లయినటువంటి జీవితం కూడా మీకు సాగబోతుందండి. ముఖ్యంగా రాబోయేటువంటి ఈ రోజులన్నీ కూడా మీకు అనుకూలంగా కూడా ఉండబోతున్నాయి. కాబట్టి అమ్మవారి భక్తి ఇష్టతలతో పూజలు చేసుకొని అమ్మవారికి ఇష్టమైన గన్నేరు పూలు, చామంతి, మందార పూలు, మల్లెపూలతో అర్చన చేయండి. ఈ పుష్పాలు ఒక్కదానితో అయినా సరే అమ్మవారికి కనీసం పూజ చేసి సంతోషిస్తుంది. సంపూర్ణ అనుగ్రహం మనకి తప్పకుండా ప్రసాదిస్తుంది. జీవితంలో తిరుగనేది ఉండదు. అమ్మవారికి ఈ విధంగా పూజ చేసుకొని మీ మనసులో ఉన్నటువంటి కోరికలను, సమస్యలను ఇవన్నీ కూడా అమ్మవారికి చెప్పుకోండి. ఇప్పటి వరకు మీరు కలలో కూడా చూడనటువంటి డబ్బునైతే చూస్తారన్నట్టు. మీ జీవితంలో డబ్బుకు మాత్రం ఎలాంటి లోటు, కొరత అనేది కూడా ఉండదండి. ఆర్థికంగా కూడా మీరు అద్భుతంగా కలిసితే వస్తుందన్నమాట. మీ ఆదాయం అనేది కూడా మీకు తెలియకుండా విపరీతంగా కూడా పెరుగుతుందని కూడా చెప్పుకోవచ్చు.
ఇంకా మీ మీ రోజులనేవి కూడా పూర్తిగా మారబోతున్నాయి అన్నమాట. అంత మంచి అవకాశాలు, చక్కటి అవకాశాలు మీకు రేపటి రోజున కలగబోతున్నాయి. ఎక్కువగా కోపంతో కొన్నిసార్లు కఠినంగా ప్రవర్తించిన తర్వాత మీకంటే ఎక్కువగా కొంతమంది మీ గురించి ఆలోచించేటువంటి వ్యక్తులు కూడా ఉంటారు. కాబట్టి అటువంటి వ్యక్తుల కోసం మీరు సమయాన్ని కేటాయించుకొని, ముఖ్యంగా మీ ప్రాణ స్నేహితులు కానీ శ్రేయోభిలాషులు కానీ ఎవరైతే ఉన్నారో వారికి ఎప్పుడు కూడా మీ మంచి కోరేటువంటి కొంతమంది వ్యక్తులు వారు ఇచ్చేటువంటి సలహాలు అన్నీ కూడా మంచిగా సహాయంగా, అలాగే వారి యొక్క సలహాలు సూచనలు మీకు బాగా ఉపయోగపడేటువంటి దిశగా ఉంటున్నాయన్నమాట. ఇవన్నీ కూడా మిమ్మల్ని గొప్ప మానవతావాదులుగా చేస్తాయని కూడా చెప్పుకోవచ్చు అనమాట. ఇప్పటి నుంచి మీరు గొప్పగా గౌరవంగా బ్రతకడానికి చాలామంది సహాయం మీకు లభిస్తుంది. మీరు కూడా నిరంతరం శ్రమిస్తారని మీ కుటుంబం అంటే మీకు ప్రాణ కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి ప్రేమగా ఆప్యాయంగా చూసుకుంటారు. ఇక మీకు వీలైతే తప్పకుండా ఈ రోజుల్లో కూడా చీమలకు అంటే నల్ల చీమలు ఉంటాయి కదండి, చక్కెర పంచదార ఆహారంగా వేయండి. నల్ల చీమలు దైవ స్వరూపంగా భావిస్తాము. ఇంట్లో నల్ల చీమలు తిరుగుతుంటే ఇంట్లో దైవశక్తి ఉందని, సానుకూల శక్తి ఉందని చెప్పి అర్థం చేసుకోండి. చిన్న పరిహారం వల్ల కూడా ఏంటంటే సకల సంపదలు కలుగుతాయి. ఈ పరిహారం చేయడం వల్ల ఏంటంటే జీవితంలో మీకు ఎన్నో రకాలైనటువంటి సానుకూల శక్తి ఉందని కూడా చెప్పి అర్థం చేసుకోండి. ఈ చిన్న పరిహారము మీరు చేయడం వల్ల జీవితంలో ఉన్న అడ్డంకులన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయండి. సంపాదన రెట్టింపు అవుతుంది. మరి ఈ విధంగా అయితే ఈ రాశి వారికి ఈ రోజున కొన్ని ముఖ్యమైనటువంటి విషయాల్లో జాగ్రత్తలు తప్పకుండా కొన్ని విషయాలు అయితే పాటించి ప్రయాణాలు కూడా మీరు బాగా అనుకూలంగా మీకు ఉంటాయి. నూతన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. చిన్ననాటి స్నేహితులను కలుసుకుంటారు. మొత్తం మీద చూసుకున్నట్లయితే కనుక చాలా సానుకూలమైనటువంటి రోజుగా కూడా చెప్పుకోవచ్చు. ఈ రోజు దగ్గరలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి వారి ఆలయాన్ని దర్శించి స్వామివారికి తులసిమాలను సమర్పించండి. అలాగే శ్రీ మహావిష్ణువుకి తెల్లటి పుష్పాలతో పూజ చేసుకోండి. లక్ష్మీదేవి యొక్క ఆరాధన మీకు మరింత ఎక్కువగా శ్రేయస్కరం, శుభకరం అని చెప్పుకోవచ్చు. మరి తెలుసుకున్నారు కదండి వృశ్చిక రాశి వారికి రేపటి రోజున జరిగేటువంటి పూర్తి అంశాల గురించి. అలాగే మీకు రేపటి రోజున తూర్పు దిక్కు ప్రయాణం శ్రేయస్కరం. రేపటి రోజున మీకు కలిసి వచ్చే రంగు పసుపు రంగు అండి. కలిసి వచ్చే సంఖ్య 7. మీ జీవితంలో చాలా రకాలైనటువంటి మంచి శుభ పరిణామాలు రేపటి రోజున చోటు చేసుకోబోతున్నాయి. ఈ వీడియో వృశ్చిక రాశి వారికి నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు.